తన్నీరు హరీష్ రావు సహకారంతో జహీరాబాద్ నియోజకవర్గం అభివృద్ధికి స్థానిక ఎమ్మెల్యే మాణిక్రావు ఎంతో కృషి చేశారని జహీరాబాద్ మండల స్థాయి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తట్టు నారాయణ అన్నారు. 2022 సంవత్సరం కాలంలో రోడ్లు, భవనాలు శాఖ ద్వారా 12 అభివృద్ధి పనులకు గాను 28 కోట్ల రూపాయలు మంజూరు చేయించారని తట్టు నారాయణ మీడియా సమావేశంలో తెలిపారు. ఆయా శాఖల అభివృద్ధి పనులను అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ పాలనలో 56 కోట్ల పంచాయతీ నిధులతో పాటుగా పలు టెండర్లు పూర్తయ్యాయని, ఆ నిధులను కాంగ్రెస్ పార్టీ మంజూరు చేసినట్లుగా చెప్పడం విడ్డూరంగా ఉందని అన్నారు. ప్రజల అభివృద్ధిపై కాంగ్రెస్ కు చిత్తశుద్ధి ఉంటే నిధులు తెచ్చి అభివృద్ధి చేయాలని సూచించారు. షేకాపూర్ ఉర్సు జాతర సందర్భంగా గుంతలు పడ్డ రోడ్డును బాగు చేయాలని ఎమ్మెల్యే మాణిక్రావు కాంట్రాక్టర్ కు ముందే సూచించారని, పనులు జరిగే సమయంలో కాంగ్రెస్ నాయకులు ఫోటోలు దిగి రోడ్డు పనులు తాము చేస్తున్నట్లుగా గొప్పలు చెప్పుకోవటం మానుకోవాలన్నారు.
మరి జహీరాబాద్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి గత 10 సంవత్సరాలలో మరి జిల్లా మంత్రివర్యులు శ్రీ తన్నీరు హరీష్ రావు గారి సహకారంతో జహీరాబాద్లో అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలను మరి ప్రవేశపెట్టి కోట్లాది రూపాయలను జహీరాబాద్ నియోజకవర్గానికి తీసుకొచ్చి మరి అనేక పనులను కూడా చేయించడం జరిగింది. మరి స్థానిక శాసనసభ్యులు శ్రీ కొనింటి మాణిక్రావు గారి ఆదేశాల మేరకు మరి ఆ రోజు 2022లో మనకు జహీరాబాద్ నియోజకవర్గంలో 12 పనులకు గాను 28 కోట్ల 15 లక్షల రూపాయలు R&B సంబంధించినటువంటి రోడ్లు మనకు మంజూరు చేయించిన ఘనత శ్రీ మాణిక్రావు సార్ గారి. అలాగే మన ఉమ్మడి మెదక్ జిల్లా DCMS chairman గారు కూడా మన జహీరాబాద్ నియోజకవర్గాన్ని మరి ఎమ్మెల్యే గారు కూడా తోడుగా ఉంటూ మన నియోజకవర్గానికి అధిక నిధులు తేవడంలో మరి వారు కూడా శాయశక్తుల కృషి చేసినారు. మరి ఇట్టి నియోజకవర్గానికి సంబంధించిన నిధులు పనులు టెండర్ వర్కులు అయినాయి. ఆ టెండర్ వర్కులో మరి కాంట్రాక్టర్లు ఎవరు కూడా పని చేయలేదు. మరి అలాగే R&Bకి సంబంధించిన రోడ్లు 12 ఉంటే 28 కోట్ల 15 లక్షలు, మరి పంచాయతీరాజ్కు సంబంధించినవి 26 పనులకు గాను 52 కోట్ల రూపాయల నిధులను కూడా ఆనాడు మరి శ్రీ ఎమ్మెల్యే మాణిక్రావు గారు మరి శివకుమార్ అన్నగారు మనకు శాంక్షన్ చేయించినటువంటి ప్రొసీడింగ్స్ మీ ద్వారా నేను ఆల్రెడీ మీకు ఇవ్వడం జరిగింది. ఇది ఎందుకు చెప్తున్నామంటే ఈ ఇన్ని నిధులు తీసుకొచ్చినా కూడా ఈ మధ్య మొన్న మనకు ఒక షేకాపూర్ గ్రామంలో ఉర్సు సందర్భంగా అక్కడ గ్రామస్తుల కోరిక మేరకు ఎమ్మెల్యే గారికి ఒక వినతి పత్రం ఇస్తే ఎమ్మెల్యే గారు R&B ఈకి పిలిపించి మరి వెంటనే ఆ జాతర గ్రామానికి సంబంధించిన రోడ్డు మరమ్మతులు వెంటనే చేయాలని ఆదేశించడంతో హుటాహుటిన మరి R&B అధికారులు మరి కాంట్రాక్టర్ని తీసుకెళ్లి ఆ యొక్క పనులను చేపించి మరి ఉరుసు సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మరి అక్కడ పనులు చేయించినటువంటి విషయం కూడా మీ దృష్టికి తెస్తున్నాం. మరి కొందరు కాంగ్రెస్ నాయకులు అక్కడ పోయి మరి కాంట్రాక్టర్ని వెంట పెట్టుకొని పోయి, కాంట్రాక్టర్ కూడా ఎట్లా అంటే పార్టీకి సంబంధించిన వ్యక్తి కాంట్రాక్టర్ కావడంతో మరి బీఆర్ఎస్ పార్టీలో కాంట్రాక్టర్గా టెండర్లు వేసి కూడా పనులు చేపట్టకపోవడం, ఇప్పుడు వాళ్ళు ఆదేశించగానే పనులు చేసి సొంత డబ్బులతోటి మేము రోడ్లు కంకర రోడ్లు వేసినామని చెప్పేసి వాళ్ళు ఎవరికి వాళ్ళు వాళ్ళ నాయకులు కార్యకర్తలు మరి అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటున్నట్టు మా దృష్టికి వచ్చింది, అక్కడక్కడ చెప్తున్నారు. కాబట్టి మేము ఏమంటున్నామంటే సరే మీరు చేపిస్తున్నారు, మరి ఇక్కడ ఇప్పుడు 26 వర్కులకు గాను 52 కోట్ల రూపాయలు.
వాళ్ళు చూపించే వర్కులకు ప్రొసీడింగ్స్ కూడా ఉన్నాయి, వాటి డేట్స్ కూడా ఉన్నాయి. 2022 లోపల అవి ఏవి వర్క్ ప్రోగ్రెస్ అని అప్పుడు కాంట్రాక్టర్స్ వర్క్ ఇన్ ప్రోగ్రెస్ అని చెప్పేసి అగ్రిమెంట్ చేసుకొని పెండింగ్ పెట్టారు. మరి అవే పనులు కూడా ఇస్తున్నాయి. ఈ ప్రభుత్వంలో కొత్తగా మంజూరు చేసింది ఏం లేదు, వాళ్ళు చేసే ఎంజాయ్మెంట్ తప్ప ఇంకోటి లేదు. మరి ఏదైతే ఎగ్జాంపుల్ చూస్తే మొన్న పడ్డ రైతు బంధు మనకు కేసీఆర్ గారు పీరియడ్ ఉన్నట్లే 7,500 రాలేదు, 5,000 రూపాయలు కేసీఆర్ ప్రభుత్వంలో ఇచ్చింది వచ్చింది. మరి ఈరోజు వాళ్ళు వంచే చెక్కులు కూడా ఏవైతే కళ్యాణ లక్ష్మి చెక్కులు ఉన్నాయో అవి కూడా కేసీఆర్ ఇచ్చినే వస్తున్నాయి. మళ్ళీ అక్కడ కూడా తులం బంగారం యాడ్ చేసింది లేదు. మరి ఇట్లా హామీలు ప్రతి హామీలలో కూడా ఇప్పటివరకు చేసింది ఏం లేదు. కాబట్టి ఈరోజు హైదరాబాద్ అంతా అరుస్తున్నారు వాళ్ళ మీద, వాళ్ళు చేసే కార్యక్రమాలు చూస్తుంటే శాపనార్థాలు పెడుతున్నారు. కాబట్టి వాళ్ళ శాపం కలిగి ఖచ్చితంగా మీరు 5 ఇయర్స్ కూడా పరిపాలనకు పెద్ద బరువు అయిపోతారు. కాబట్టి ఇటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసే పనులకు డబ్బా కొట్టుకోవద్దని చెప్పేసి మా పార్టీ తరఫున మా ఎమ్మెల్యే గారి ఆదేశంతో ఈరోజు మీరు వచ్చిన పత్రికా మిత్రులకు మా పార్టీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాను.